ప్రతిపక్షం అంటే చాలా యాక్టివ్గా ఉండాలి. అందులోకి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతో అధికారంలోకి వచ్చి మొత్తం రాష్ట్రంలో ప్రజలకి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి అని తెలుసుకున్న ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా ఉండాలి. విత్ ఇన్ నెక్స్ట్ డే నుంచే ఆయన ప్రతిపక్ష పాత్ర ఇమీడియట్గా పోషించేయాలి. అంతే తప్ప హనీమూన్ పీరియడ్ అనో, కొన్ని రోజులు వాళ్ళకి టైం ఇద్దామనో, ఆరు నెలల తర్వాత ఆలోచిస్తామనో, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసేసి వెంట నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆయన అసెంబ్లీకి వస్తారో లేదో, అడుగు పెడతారా లేదో శాసనసభలో అనే అనుమానాలు, డౌట్లు ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏంటి ప్రతిపక్షం సైలెంట్గా ఉంది అనేది ప్రజల్లోంచి ఒక డౌట్ వస్తుంది. అలాగే వైసీపీ సానుభూతి పరులు, Jagan అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కాస్తంత అయోమయంలో గందరగోళ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు అదే అదే జగన్మోహన్ రెడ్డి వెనకబడుతున్నారా అనేది. గతంలో అరవై ఏడు స్థానాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి పాత్ర పోషించారు, ఇప్పుడు పదకొండు స్థానాల్లో ఉన్నా సరే అలాంటి పాత్రే పోషించాలి ఖచ్చితంగా. అంతే తప్ప నేను వెనకుంటాను, నేను సైలెంట్గా ఉంటాననో, లేదంటే తలెత్తుకోలేకపోతున్నా ఒక అవమాన భారంగా భావించి ప్రతిపక్ష హోదాకి న్యాయం చేయకపోతే అది ఆయన పాత్రకి ప్రతిపక్షానికి దూరం అవడం కాదు, ప్రజలకు కూడా దూరం అయ్యే పరిస్థితి వస్తుంది అనేది. ఇమీడియట్గా ఈ హనీమూన్ పీరియడ్లో ఆ పీరియడ్ ఈ పీరియడ్ అని కాకుండా ఇమీడియట్గా ఆయన యాక్షన్ అయితే మొదలు పెట్టాలి. ఒక పక్క పింఛన్ పంపిణీలు జరుగుతున్నాయి, రేపో మాపో సర్వేలు చేస్తారు, తెల్ల రేషన్ కార్డులు అనర్హులు అర్హుల్ని గుర్తించి ఏరివేత కార్యక్రమం మొదలవుతుంది. ఇలాగ రకరకాల ప్రచారం జరుగుతున్నప్పుడు ఇమీడియట్గా వాటి వెనక నిజానిజాలు ఏంటో తెలుసుకోవాలి. అలాగే అధికార పక్షం వ్యూహాలు ఏంటి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతోంది అనే దాని మీద ముందుగా ప్రజలకి ఒక సంకేతం పంపించాలి. అదే నిజంగా రేపొద్దున జరిగితే ముందుగానే ప్రతిపక్షం చెప్పింది, ముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అనడానికి కూడా ఉంటుంది. ఏమీ కాకుండా ఇది ఒక హనీమూన్ పీరియడ్, ఆరు నెలలు అందరూ సైలెంట్గా ఉండండి అంటే ఈ లోపల పుణ్యకాలం కాస్త పూర్తి అయిపోద్దేమో. ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది సోషల్ మీడియాలో.